నేను మీ Rajesh Raj, fitness trainer. All joints warmup అంటే బాడీలో ఉన్న జాయింట్స్ అన్ని వార్మప్ చేయాలి. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఇలా చాలామంది డౌట్లు అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు నేను ఆ జాయింట్స్ ఏంటి ఏంటి, ఎలా వార్మప్ చేయాలన్నది మీకు డెమోన్స్ట్రేషన్ ఇస్తాను. సో మనకి బాడీలో ఏంటంటే major joints neck joint, shoulder, తర్వాత వచ్చి ఎల్బోస్, రిస్ట్, తర్వాత పెల్విక్ జాయింట్ అంటాం, నీ జాయింట్, యాంకిల్. ఇవి మనకి జాయింట్స్. ఈ జాయింట్స్కి సంబంధించి any kind of physical activity అంటే మీరు జాగింగ్, లేకపోతే వాకింగ్, లేకపోతే gym, yoga, aerobics, any kind of physical activity చేయాలనేటప్పుడు దానికి ముందు ఏంటంటే ఈ జాయింట్స్ అన్నీ కూడా వార్మప్ అంటే ఫ్రీ చేసుకోవాలి. ఫ్రీ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు యాక్టివిటీ స్టార్ట్ చేసినట్లయితే జాయింట్ ఆల్రెడీ వార్మింగ్ అయి ఉంటాయి కాబట్టి సో ఇంజురీ ప్రివెన్షన్ అనమాట. సో అందుకని చెయ్యాలి. ఫస్ట్ వచ్చేటప్పటికి నెక్ జాయింట్. నెక్ జాయింట్లో ఎలా చెయ్యాలి? హ్యాండ్స్ రెండు వెనక్కి లాక్ చేసి పెట్టుకొని బాడీ స్ట్రైట్గా పెట్టి, సో ఇక్కడ నుంచి అంటే సెంటర్ పార్ట్ నుంచి కిందకి 1 2 3 ఎంతవరకే. సో దీంట్లో చాలామంది ఏం చేస్తుంటారంటే ఇలా వెనక్కి సైడ్కి డిఫరెంట్ డిఫరెంట్ రొటేషన్స్ చేస్తారు. సో అలా చేసినట్లయితే సర్వైకల్ మనకి ఇక్కడ ఏంటంటే C1 to C7 అని చెప్పి కంప్లీట్గా మనకి పేర్స్ ఆఫ్ స్పైన్లో మనకి there are 3 stages, cervical, thoracic, lumbar అంటారు. సో ఇవి మూమెంట్ యాక్షన్ ఉండేవి. దీంట్లో ఈ సర్వైకల్ అనే ఏదైతే ఏరియా ఉందో ఆ 7 డిస్క్స్ అనేవి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దానివల్ల సర్వైకల్ స్పాండిలైటిస్, లోసిస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ అన్ని వస్తాయి. సో అందుకని కరెక్ట్ ప్రాసెసర్ ఏంటంటే పైనుంచి కింద వరకే. దీంట్లో 3 టైమ్స్ ఇలా చేసిన తర్వాత 3 టైమ్స్ మీరు బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్. ఇక్కడ కిందకు వచ్చేటప్పుడు ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్ ఇలా చేయాలన్నమాట. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చి కార్నర్ టు కార్నర్ అంటే లెఫ్ట్ రైట్ అంటాం. బాడీ స్ట్రైట్గా పెట్టి ఇక్కడ నుంచి left and right, left and right. ఈ లెఫ్ట్ రైట్ చేసేటప్పుడు కూడా మీ ఫోకస్ ఏంటంటే కార్నర్ ఆఫ్ the shoulder. ఈ షోల్డర్ కార్నర్కి మీరు జస్ట్ ఇలా చూడటం, మళ్ళీ సెంటర్కి తీసుకురావటం, ఇలా చూడటం, సెంటర్ తీసుకురావటం. ఈ పొజిషన్లో బ్రీతింగ్ మాత్రం నార్మల్, ఇన్హేల్ అండ్ ఎక్సేల్ అనేది process normal. Next last one, third one ఏంటంటే హాఫ్ రొటేషన్ అంటాం. అంటే రైట్ నుంచి స్టార్ట్ చేసి లెఫ్ట్కి, మళ్ళీ లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేసి రైట్కి, 1 2 ఇంతే. సో నెక్ మూమెంట్స్ వచ్చేటప్పటికి హాఫ్ రొటేషన్ చేయాలండి. చాలామంది ఇలా ఫుల్ రొటేషన్స్ చేయటం అవన్నీ చేస్తుంటారు. సో నెక్స్ట్ నుంచి ఆ మూమెంట్స్ అవాయిడ్ చేయండి. సో నెక్లో 3 స్టేజెస్ చెప్పాను, up and down, side to side, half round, ఇంతే. ఈ 3 కలిపి నెక్ జాయింట్ Warmup అంటాం. సో నెక్స్ట్ ఎంటర్ అయ్యేది షోల్డర్. ఈ షోల్డర్కి ఏంటంటే కంప్లీట్ ఫింగర్స్ అన్ని ఇలా లాక్ చేసి ఇక్కడ బ్లాక్ చేసి క్లాక్ వైజ్ ఇలా anti clockwise 3 2 1. ఒకవేళ నాకు ఫ్రోజన్ షోల్డర్ ఉంది, షోల్డర్ డిస్లొకేషన్ ఉంది, లేకపోతే ఏదైనా ఇష్యూ ఉంది అని అనుకుంటే కనుక మీరు ఎంత క్లోజ్ గ్రిప్లో చేయలేనప్పుడు వైడ్ గ్రిప్ అంటే ఈ ఫ్రంట్ ఫేసింగ్లో చెస్ట్కి ఆపోజిట్లో హ్యాండ్స్ పెట్టి ఇలా clockwise, anti clockwise. అంటే ఈ డైరెక్షన్స్లో మీరు రొటేట్ చేస్తారు. ఇది షోల్డర్కి Warmup. ప్రతి జాయింట్ కూడా minimum 10 times clock, 10 times anti clock. Next joint వచ్చి ఎల్బోస్. ఎల్బోస్కి ఎలా చేయాలి? ఫ్రంట్ ఫేసింగ్ అంటాం దీన్ని. ఇలా చేయొచ్చు, లేకపోతే ఇలా కూడా చేయొచ్చు. సో ఇది elbow. Next final wrist. Wrist joint ఏంటంటే ఒకవేళ నాకు రిస్ట్ ఇంజురీ ఉంది, రిస్ట్కి ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఇలా సపోర్ట్ ఇచ్చి మీరు చేయొచ్చు. Clockwise 1 2 3 4 5, anti clockwise, up down up down, side to side. So ఇది complete movement of wrist. Issues ఏమీ లేవు అనుకుంటే కనుక మీరు clockwise, anti clockwise, up and down ఇలా చేయొచ్చు. ఇది రిస్ట్ జాయింట్కి సంబంధించి warm up. Next joint major joint pelvic joint అంటాం. అంటే మన అప్పర్ బాడీని లోవర్ బాడీని కనెక్ట్ చేసేది this pelvic జాయింట్ అనమాట. దీన్ని బాల్ అండ్ సాకెట్ అని కూడా అంటారు. సో 1 ఫీట్ డిస్టెన్స్ తీసుకొని బాడీ స్ట్రైట్గా పెట్టి దీంట్లో క్లాక్ వైజ్ ఇలా, యాంటీ క్లాక్ వైజ్. సో ఇందులో ఒక చిన్న ఇదేంటంటే ఇప్పుడు నేను clockwise anti clockwise చేశాను, కానీ ఎగ్జాక్ట్గా నేను పెల్విక్ జాయింట్ చేయలేదు, యాంకిల్ సపోర్ట్ తీసుకొని చేశాను. సో మీరు ఆ పాయింట్ చూసుంటారు. సో దీంట్లో ఏంటంటే ఎగ్జాక్ట్ పెల్విక్ జాయింట్ ఏంటి అంటే, సో దీన్ని ఏంటంటే స్లైట్గా నీస్ బెండ్ చేసి, ఇది చూడటానికి ఏంటంటే ఫన్ ఉంటుంది కానీ బట్ ఎగ్జాక్ట్ పెల్విక్ జాయింట్ అంటే ఇదే, clockwise anti clockwise. ఒకవేళ పబ్లిక్లో మీరు చేయడానికి మీకు షై అనిపిస్తే మీరు ప్రైవేట్ రూమ్, మనకి జిమ్స్లో కూడా మల్టీపర్పస్ రూమ్స్ ఉంటాయి, ఆ రూమ్లోకి వెళ్ళి మీరు జాయింట్ Warmup చేసుకోవచ్చు. లేకపోతే in your home workout చేసేటప్పుడు మీరు ఇది చేసుకోవచ్చు. దీంట్లో నేను clockwise anti clockwise తర్వాత చెప్పాను, సైడ్స్ కూడా చేస్తారు, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చేస్తారు ఇది. సో దాన్ని ఏంటంటే పెల్విక్ జాయింట్ ఆల్ రొటేషన్స్ అనమాట. ఇందులో షై ఫీల్ అవడానికి ఏం లేదు, because we have to warm up our all the joints. So అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లెగ్స్ టుగెదర్ పెట్టి <clears throat> నీ జాయింట్. నీ జాయింట్కి ఏంటంటే మన ఆర్మ్స్ని ప్రొటెక్ట్ చేయాలన్నమాట. ఈ కప్పుకి, దీన్ని పటల్లా అంటాం దీన్ని. ఈ చెప్పు ఏదైతే ఉందో దాన్ని సపోర్ట్ చేసి లెగ్స్ టుగెదర్ పెట్టుకొని ఫ్లెక్షన్ 1 2 3. నేను 3 3 టైమ్స్ చేస్తున్నాను, మినిమం 10 అనమాట. Clockwise, anti clockwise. So కొంతమంది అంటారు నాకు నీ ప్రాబ్లం ఉంది, సర్వైకల్ ఆస్టియోఆర్థరైటిస్ లేక ఆస్టియోపోరోసిస్ ఇట్లా కంప్లైంట్ ఏమైనా ఉందనుకుంటే, లేదా నేను కూర్చోలేను బెండ్ అవ్వలేను అనుకుంటే వాళ్ళ కోసం ఇక్కడ నుంచే మీరు 1 2 3 ఇలా చిన్న హాఫ్ మూమెంట్ ఇచ్చి మళ్ళీ clockwise anti clockwise కూడా చేయొచ్చు. So next last joint ankle joint అంటాం. ఇదేంటంటే ఇక్కడ సపోర్ట్ ఇచ్చి ఇలా లిఫ్ట్ చేస్తారు. బ్యాలెన్స్ అవ్వలేను అనుకుంటే సపోర్ట్ తీసుకొని up and downs 1 2 3 4 5, clockwise anti clockwise. అలానే లెగ్ చేంజ్ చేసి up and downs, clockwise anti clockwise. So ఇవి కంప్లీట్గా overall body all joints warm up అంటాం. సో నెక్స్ట్ ఏదైనా వర్కౌట్ స్టార్ట్ చేసేటప్పుడు కంపల్సరీగా ఈ జాయింట్ Warmup అంతా చేసి మూవ్ అవుతారని కోరుకుంటూ మీ Rajesh Raj, fitness trainer, signing off.